Hello friends, this is my first video. అందరూ తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇప్పుడు మా అమ్మగారు ఊర్లో ఉన్నాం, అంటే మా పిల్లల ఊళ్ళో ఉన్నాం. అంటే మా పిల్లల అమ్మమ్మ గారి ఊర్లో, మా అమ్మగారు ఊర్లో ఉన్నాం. ఈవిడ మా అమ్మగారు. మా అమ్మగారు ఊరు వెళ్ళడం అంటే మాకు చాలా ఇష్టం, మా పిల్లలకి నాకు. వెళ్ళగానే మేము అక్కడ ఇంకా చాలా ఎంజాయ్ చేస్తాం, బయటకు వెళ్ళిపోతూ ఉంటాం. అయితే మేము పార్క్ వచ్చాం. ఇక్కడ ఇది మా చిన్నప్పుడు ఇది ఒక చెరువులా ఉండేది. ఇప్పుడు డెవలప్ చేసి ఒక లేకు, జాగింగ్ చేసుకోవడానికి, అలాగే పిల్లల పార్క్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంతకీ మా అమ్మమ్మ గారు ఊరు ఏంటో తెలియదు కదా మీ అందరికీ, మండపేట అండి. మండపేటలో ఇది మా చిన్నప్పుడు బురుగొండ చెరువు అనేవారు, ఇప్పుడు పార్క్ అయిపోయింది. మేము చక్కగా కొన్ని సెల్ఫీస్ తీసుకున్నాం మా అమ్మగారితో. మా అమ్మగారు కూడా చాలా ఎంజాయ్ చేశారు. మా పిల్లలు చూడండి, అక్కడ మట్టిలో మన చిన్నప్పుడు ఇలా బీచెస్లో చేసేవాళ్ళం. ఇక్కడ పిల్లలకి యాక్టివిటీ ఉండాలని చెప్పి ఇలా ఇసుక వేశారు. హైజీన్ అని ఇంకా ఏమీ నేను రెస్పెక్ట్ చేయలేకపోయాను. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు వాటితో. మా పాప అయితే శివలింగం చేసేస్తానని, ఇంకో పాప అయితే ఇల్లు కట్టేస్తానని ఎంతో హ్యాపీగా ఆడుకున్నారు. ఈ బిజియెస్ట్ లైఫ్లో పిల్లలకి స్కూల్కి వెళ్ళి పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడ చదివి విసుగు వచ్చేసి పిల్లలకి ఇలా రిలాక్సేషన్, వాళ్ళకి సమ్మర్ హాలిడేస్, చాలా సమ్మర్ హాలిడేస్ జరుగుతూ ఉంటాయి కదా. చాలా సమ్మర్ మన చిన్నప్పుడైతే సమ్మర్ హాలిడేస్ రాగానే అమ్మమ్మ వాళ్ళు వెళ్ళిపోదాం, ఫ్రెండ్స్తో ఆడుకుందాం. ఇప్పుడు పిల్లలకి ఆడుకోవడం అంటే ఏంటో కూడా తెలియట్లేదు. ఇలా తీసుకొచ్చేసరికి మా పిల్లలు చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయిపోయారు. ఇక్కడ ఈ ఉయ్యాల్లో ఊగడం, నెక్స్ట్ ఏంటంటే చాలా చాలా ఎంజాయ్ చేశారండి అక్కడ పిల్లల్ని చూసి. అది నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లల్ని కనీసం ఒక్కసారి ఇలా బయటికి తీసుకురావాలి 1 వీక్లో అని. మేము ఉంటున్న ఊర్లో అది కుదరదు, అక్కడ పార్క్స్ అవి ఏం లేవు. అయితే ఇలా కొంతసేపు ఉయ్యాళ్ళు ఊగారు, జారీ బల్లలు జారారు, చాలా ఎంజాయ్ చేశారు. నేను కూడా పిల్లలతో చాలా ఎంజాయ్ చేశాను. పిల్లల్ని కొంచెం ఆడించి హ్యాపీగా వాళ్ళతో నేను ఆడుకున్నాను. నెక్స్ట్ మా చిన్న పాప కూడా చాలా యాక్టివ్గా ఉంది. చూడండి వాళ్ళ ఆనందం చూడండి. ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయారంటే అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయారు. ఉయ్యాల ఊగుతుంటే మా పాపకి భయం కూడా వేసింది. పిల్లలతో ఆడుకున్నారు చాలాసేపు, మ్యాక్సిమం ఒక 2 అవర్స్ పైనే ఆడారు. మీ పిల్లలు కూడా ఇంతే హ్యాపీగా ఉంటారా?
సమ్మర్ హాలిడేస్లో కామెంట్ చేయండి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ అయితే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. యూట్యూబ్ని ఇంకా డెవలప్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి అన్నీ చేయాలని ఉంటుంది. చూసారా, అక్కడ క్లైమేట్ కూడా ఆ రోజు చాలా బాగుంది. గ్రీనరీతో పక్కన లేక్ అన్నీ ఎక్సలెంట్గా ఉంది పార్క్. చాలా ఎంజాయ్ చేశారు. అలా నడుస్తుంటే మా అమ్మగారు నేను కబుర్లు చెప్పుకుంటూ పిల్లల్ని చూస్తూ ఉన్నా. అక్కడ ఏంటి చెప్తుందంటే మా పాప చేపలు మూతి పైకి పెట్టి చూస్తున్నాయి. అమ్మ చేపలు చూడమ్మా నోరు ఎలా చూపిస్తున్నాయో అంటుంది. మిగతా పిల్లలందరూ కూడా చూస్తున్నారు. చాలామంది పిల్లలు వచ్చారు ఆ రోజు అక్కడికి. అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాం, చాలా ఎంజాయ్ చేసాం. నేను కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. పిల్లలతో వాకింగ్ చేసాం ఆ రోజు. ఇది మేము ఆ పార్క్ వెళ్ళే దారిలో సరదాగా మా అమ్మగారు ఇద్దరు మనవరాల్ని పట్టుకుని ఎంతో హ్యాపీగా నడిపిస్తూ కబుర్లు చెప్తూ తీసుకువెళ్తున్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇవి అక్కడ పార్క్లో ఎక్సర్సైజ్, ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసేవి, మీరు ఆడుకునేవి కాదమ్మా అని చెప్పినా సరే పిల్లలు ఆడేస్తున్నారు. ఏదో వాళ్ళ సరదా, ఆడుకోవాలనే సరదా అంతే. మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎప్పుడు ఆ బుక్స్ అవి ఇవి అని వాళ్ళకి ఆ ప్రెజర్ నుంచి రిలాక్సేషన్ ఇలాంటి హాలిడేస్లోనే ఉంటుంది. మా చిన్నప్పుడు అమ్మమ్మ గారికి ఊరికి వెళ్ళడం అంటేనే ఎంతో సరదాగా ఉండేది. చాలా అంటే చాలా సరదాగా ఉండేది. అప్పటికే చాలా ఈవినింగ్ 6:30 7 అయిపోతుంది. ఇంకా రమ్మంటే రావట్లేదు. వెళ్దామంటే బొంగమూతి పెట్టుకుని కూర్చున్నారు చూడండి ఇద్దరు. ఎంత నాకు నవ్వు వచ్చింది, ఇంక ఇక్కడే ఉండిపోదామా ఏంటి అని అన్నారు. ఈ లేక్ నుంచి టెంపుల్స్ వ్యూ అది చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ టెంపుల్స్ ఉంటాయి పెద్ద పెద్దవి. అవి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నైట్ అయిపోయింది, ఇంకా తిరుగు ప్రయాణం పట్టాం మేము. అలా వెళ్తూ ఉంటే అక్కడ ఒక బ్రిడ్జ్లా ఉంది, అది దాని మీద నుంచి ఆడుతూ ఉన్నారు. అలా ఎక్కుతూ అందరూ రన్ చేస్తూ జాగింగ్కి వచ్చేసారు అందరూ ఈవినింగ్. వీళ్ళు కూడా ఆడుకుంటూ ఉన్నారు.
ఈ వీడియో చూసి మీ అమ్మమ్మ గారు ఊరు కూడా మీకు గుర్తొచ్చిందా?
చాలా ఎంజాయ్ చేశారు.
ఈ వీడియో చూసి మీరు అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.
మా చిన్నప్పుడు అయితే మేము సైకిల్, ఇంకా సమ్మర్ హాలిడేస్ అంటే అమ్మమ్మ ఊరికి వెళ్ళిపోవడం.
తప్పకుండా మీ జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Bye bye.